హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సూపర్ కలెక్షన్ ఉంటుందండి. ఇది మంచి grey colour with orange colour combination అనేది ఉంటుంది. Nice. And next beautiful gold colour combination. Next beautiful sari. Border ఇలా మనకు నెట్టెడ్ బోర్డర్ వస్తుందండి, చాలా క్లాస్గా ఉంది. Next beautiful sari.
Phone ఆడ పెట్టింది, మర్చిపోయింది.
And next beautiful colour అండి, చాలా చాలా బాగుంది. ఇది మనకు చూడండి లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుందో మనకు వీవింగ్ డిజైన్ అన్నమాట. బార్డర్ కూడా చాలా క్లాస్గా ఉందండి. సో ఇవన్నీ కూడా మనకు ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి ఏంటంటే రెగ్యులర్ వేర్ పర్పస్కి చాలా బాగుంటుంది. దట్టు మన బడ్జెట్లో తీసేసుకోవచ్చు అనమాట. టీచర్స్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వారందరికీ కూడా బడ్జెట్ ఒక మనకు జార్జెట్ శారీ తీసుకునే ప్రైస్లో ఇలాంటి శారీస్ని వేర్ చేసుకోవచ్చు. సమ్మర్ కదండి, బాగా ఇరిటేషన్ వస్తుంది, కంఫర్ట్ ఉండదు అని అనుకుంటారేమో, అట్లేం కాదు, ముందు ముందు ఉంది.
వచ్చేది చలికాలం, దొరకాలన్న దొరకవు.
అవును, అప్పటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. పార్టీ వేర్గా అయితే మాత్రం భలే ఉంటాయండి ఇవి వచ్చేసరికి. కాస్ట్ మనం చెప్తే కానీ అర్థం కాదు ఎవరికి. చూడండి ఇలా చాలా క్లాస్గా ఇది మనకు సిల్వర్ వస్తుంది, బార్డర్లో కూడా డిజైన్ అండి. మంచి మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. పదివేల శారీస్ ఉన్నప్పటికీ కూడా నేనైతే లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాను. సో మీరైతే మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు చాలామంది.
ప్లెయిన్
చూస్తున్నారు కదా, కలెక్షన్ ఇంత బాగుంటుంది కాబట్టి వెయిటింగ్ కూడా అన్నమాట. ఇది కంప్లీట్ వీవింగ్ వస్తుందండి, వీవింగ్ వస్తుంది. నైస్. ఇది మనకు లైక్ ఉప్పాడ శారీ ఉన్నట్టుందండి, చూస్తున్నారు కదా. ఇది కూడా వీవింగ్ బోర్డర్ ఇలా. And next beautiful sari, thread temple border వస్తుంది. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి. అందులోనే మరొక కలర్ సూపర్, మరొక beautiful design. Next beautiful design. ఇలా శ్రీకృష్ణ శారీస్లో ఇలా కొండలాగా ఉంటాయి అన్నమాట కలెక్షన్స్ వచ్చేసరికి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
సరిపోయింది రెండు వీడియోలు.
నచ్చిన శారీ మీద వీడియో చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్? బ్లౌజ్ పీసెసా?
పట్టు బ్లౌజులు వచ్చినాయి.
పట్టు బ్లౌజెస్. ఓకే.
ఎనభై పాయింట్ మీటర్ వస్తుందండి.
ఆహా
చిన్నపిల్లలకి జీరో సైజ్ వాళ్ళు లంగా వాడుకోవచ్చు అండి.
ఆహా లంగా పర్పస్ Hundred rupees only.
కేవలం వంద రూపాయలు మాత్రమేనండి. One day offer మాత్రం ఇది.
ఇది వన్ డే, సండే వరకు ఇవ్వరా? దీంతో కలిపి ఇవ్వరంటారా?
ఆహా లేదు,
Okay, one day offer. Okay, any blouse piece మనకు హండ్రెడ్ రూపీస్.
Hundred rupees.
పట్టు అండి ఇది వచ్చేసరికి చిన్న పిల్లలకి లంగా అవుతుంది, ఇంకోటి తీసుకుంటే జాకెట్ అవుతుంది. హ్యాపీగా టూ హండ్రెడ్ రూపీస్లో లంగా జాకెట్ అయిపోతుంది. ఇంకా బ్లౌజ్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. మంచి మంచి కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం, మంచి ఆఫర్. అండ్ ఈరోజు ఇస్తున్నటువంటి ఆఫర్లో మీకు ఆ కేరళ కుట్టి శారీస్ అండ్ అలాగే ఈ బ్లౌజెస్ అనేది ఇవైతే వన్ డే ఆఫర్ అండి. కేరళ కుట్టి శారీస్ అయితే సండే వరకు ఉంటాయి. ఎనీ టెన్ పర్చేస్ చేసినట్లయితే మీకు వన్ శారీ అనేది ఫ్రీగా ఇస్తారు. సో పర్టికులర్ ఈ బ్లౌజెస్లో మీకు ఏదన్నా కావాలి అని అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో మీకు కలెక్షన్ అనేది చూపిస్తారు. లేదండి ఇంకా చక్కగా మీరు సెలెక్ట్ చేసి ఇవ్వండి అన్నారంటే మంచిగా సెలెక్ట్ చేసి పంపిస్తారు. హ్యాపీగా మీరు అలా అయినా కూడా తీసేసుకోవచ్చు. నైస్.
మంచిగా సెలవు పాత పాత అన్ని పంపిస్తాను నేను.
పాత పాతవి పంపిస్తారా? ఎందుకని మీరు అలా మీరు అలా చేయరని వాళ్ళకి తెలుసు.
అలా ఎప్పుడు పంపింది, నాకు నచ్చింది పంపిస్తుంది అంతే.
అసలు శ్రీకృష్ణ శారీస్ నుంచి అలా ఎక్స్పెక్ట్ చేస్తారా సార్? తెలుసు వాళ్ళకి, సారే ఇంకా బాగా సెలెక్ట్ చేస్తారని మీకే చాయిస్ ఇస్తారు చూడండి, అలానే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, సారీ బ్లౌజ్ అండి. శారీస్ చెప్పేసి మనకు అలా అలవాటు అయిపోయింది. ఇది ఎంబోజ్ డిజైన్ వస్తుంది. ఇది మనకు ప్లెయిన్ గ్రీన్ కలర్కి బార్డర్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ అండి.
కేవలం రెండు వందల పీసులో ఉన్నాయండి.
నైస్. Next beautiful colour. లంగాలకి చిన్నపిల్లలకి చక్క సార్ వన్ ఇయర్ బేబీ వరకు టూ ఇయర్స్ బేబీ వరకు సరిపోతుంది అనుకుంటా.
నాకు ఐడియా లేదు, వన్ మీటర్ అబోవ్ ఉంటుంది.
One metre above. Okay, చిన్న పిల్లలకి పట్టు లంగాలకి చక్కగా సరిపోతుంది అనమాట. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కలర్స్ మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయండి. లేదు అండి అనుకుంటే సార్ని సెలెక్ట్ చేసి ఇవ్వమన్నా మీకు టూ పీసెస్ పంపించమన్నా పంపిస్తారు. మంచి మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బ్లౌజ్ పర్పస్కి బాగుంటుంది అండ్ అలాగే పిల్లలకి కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. నైస్. సో కలెక్షన్ వచ్చేసరికి లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ మాత్రమే అవైలబిలిటీలో ఉందండి. సో ఈ విధంగా ఉన్నాయన్నమాట డిజైన్స్ వచ్చేసరికి. సో మీకు ఈ కలెక్షన్లో ఏదైనా కావాలి అనుకున్నట్లయితే చక్కగా వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు సార్ని సెలెక్ట్ చేసి ఇవ్వమన్నా ఇస్తారు. అండ్ పర్టికులర్ కొన్ని కలెక్షన్స్ అయితే మనం చూపించాం కాబట్టి వీటిలో ఏదైనా కావాలన్నా కూడా తీ అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి ఆవు నెయ్యి కలెక్షన్ అండి. మీకు ఆల్రెడీ తెలిసివి, ఇవి లిమిటెడ్గా ఉన్నాయి కొన్ని మాత్రమే. వీటిలో కావాలన్నా ప్రీవియస్ వీడియోలో చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సీతమ్మ లేజరు.
ఆ సీతమ్మ లేజర్ శారీస్ కానివ్వండి, అండ్ అలాగే ఇవి బ్రాసో కదా సార్, బ్రాసో శారీస్, ఇలా మీకు శారీస్ కేరళ పుట్టినరోజు కుట్టి శారీస్ మనం ఇప్పుడు చేసాము.
ఇదేమో కేరళ పుట్టినరోజు. కుట్టి బేల్డ్ బేల్డ్
బెల్ టు బెల్స్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి ఈ శారీస్ని.
యూనిఫాము.
వచ్చేసరికి యూనిఫామ్ పర్పస్గా మీకు ఎన్ని కావాలన్నా, అంటే కాలేజీ గర్ల్స్ కూడా ఏదైనా ఫంక్షన్స్కి అందరూ ఒకేలా వేర్ చేయాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది.
ఆల్రెడీ టాప్స్ వచ్చేసినాయండి, రెండు రోజులు టాప్స్ కాదు.
చాలా మంది అడుగుతున్నారు సార్ టాప్స్ కలెక్షన్ చేయండి అని.
ఇది చూడండి.
ఇదోండి, ఈ విధంగా మనకు టాప్స్ కలెక్షన్ కూడా ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. టూ త్రీ డేస్లో మనం వీడియో కూడా చేస్తామన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా నేను చేస్తాను. సో ఈరోజు చూసినటువంటి కలెక్షన్ కేరళ కుట్టి శారీస్లో కానివ్వండి, బ్లౌజ్ పీసెస్లో మీకు కావాల్సిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.